రజనీకి అమరికలు గురించి తెలియడంతో దాన్ని సాగర్కి నేర్పమని చెప్తాడు నందకిషోర్. సాగర్ వాటి బేసిక్స్ గురించి తెలుసుకుంటూ ఉండగా సెక్రటరీ జాస్మిన్ అతనికి కంటిన్యూస్గా కాల్ చేస్తుంది. కానీ అతను కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో హరిత వైపు ఆందోళనగా చూస్తూ, సారీ మేడం, ఎన్నిసార్లు ట్రై చేసినా సార్ కాల్ అటెండ్ చేయట్లేదు అని చెప్పింది. ప్లీజ్ మరొకసారి ట్రై చేయండి అని కంగారుగా అడిగింది హరిత. తాను ఎంత చెప్పినా హరిత వినే స్థితిలో లేదు అని అర్థం చేసుకున్న జాస్మిన్ మరొకసారి సాగర్కి కాల్ చేయబోయింది. అంతలో ఆమె ఫోన్ రింగ్ అవడంతో డిస్ప్లే మీద ఉన్న నంబర్ చూసి, మేడం సార్ కాల్ చేస్తున్నారు అంటూ హరిత వైపు చూసింది. వెంటనే హరిత జాస్మిన్ చేతిలోని ఫోన్ లాక్కొని హలో అనగానే, ఏమైంది జాస్మిన్, ఎందుకు ఇన్నిసార్లు కాల్ చేశావ్ అని అవతల వైపు నుండి సాగర్ గొంతు వినిపించింది. సాగర్, నేను మురారి భార్య హరితని మాట్లాడుతున్నాను అని ఏడుపు రూపంలో తన్నుకొస్తున్న బాధను కంట్రోల్ చేసుకుంటూ చెప్పింది హరిత. ఆమె గొంతు వినగానే ఆమె ఏదో ప్రమాదంలో ఉంది అని అర్థం చేసుకున్న సాగర్ నొసలు చిట్లించి, హరిత ఏమైంది అని గంభీరంగా అడిగాడు. నువ్వసలు ఎక్కడున్నావు? ఎన్నిసార్లు కాల్ చేశానో తెలుసా? నేను నీ ఫ్రెండ్స్ అందరి దగ్గరికి వెళ్ళాను. ఎవరిని అడిగినా నీ గురించి తెలీదని చెప్పారు. ఎన్నిసార్లు కాల్ చేసినా నీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది అని కంగారుగా అంది హరిత. సాగర్ ఆమెకు ధైర్యం చెప్తూ, హరిత, ముందు నువ్వు ప్రశాంతంగా ఉండు, అలా వర్రీ అవ్వకు. ఏం జరిగిందో చెప్పు, అంతా నేను చూసుకుంటాను. ముఖ్యమైన పని ఉండడం వల్ల 2 రోజులుగా నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టాను అని చెప్పాడు. హరిత బాధను చూసి పక్కనే ఉన్న జాస్మిన్ కూడా ఆమె భుజం తడుతూ ఆమెకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేసింది. అప్పుడు హరిత ఏడుపాపి, అది మురారిని వాళ్ళు తీసుకెళ్లిపోయారు సాగర్. ఆవిడ ఎవరో మాలిని అంట. 2 రోజుల క్రితం ఇంటికి వచ్చి మా మీద దాడి చేసింది. మురారి కజిన్స్ చాలామంది ప్రాణాలు కోల్పోయారు. మురారి తన ప్రాణాలను అడ్డుపెట్టి నన్ను సేవ్ చేశాడు. వెంటనే నీకు ఈ విషయం తెలియజేయమన్నాడు అని చెప్పింది. సాగర్కి విషయం అర్థమవడంతో పిడికిలి బిగించి, ఆమె నా కోసమే వచ్చింది కదా అని అడిగాడు. ఏమో నాకదంతా తెలీదు, కానీ నువ్వు త్వరగా వెళ్ళి మురారిని సేవ్ చెయ్యి. ఆ అమ్మాయి మురారితో పాటు తన ఫ్యామిలీ మెంబర్స్ని కూడా కిడ్నాప్ చేసి తనతో పాటు తీసుకెళ్ళింది. ప్లీజ్ నువ్వు మురారిని కాపాడుతావు కదా అని వేడుకుంటున్నట్టుగా అడిగింది హరిత. ఆమె గొంతు వింటుంటే సాగర్ మనసు తరుక్కుపోతుంది. ఆమె ఒంటరిగా ఉంటే ఏదో ఒక పిచ్చి పని చేస్తుందని, తను మాలినితో పోరాడడానికి ఒంటరిగా వెళ్తుందని కంగారు పడిన సాగర్ ఆమెకు భరోసా ఇస్తూ, హరిత, మురారికి ఏమీ కాదు. తనని సేఫ్గా నీ దగ్గరికి తీసుకొచ్చే బాధ్యత నాది. అంతవరకు నువ్వు ఎక్కడికి వెళ్ళకు. స్వప్నలో గ్రూప్లోనే ఉండు.
నీకు కావలసినవన్నీ నా సెక్రటరీ జాస్మిన్ చూసుకుంటుంది అని నమ్మకంగా చెప్పి ఫోన్ జాస్మిన్కి ఇవ్వమని అడిగాడు. హరిత ఏం మాట్లాడకుండా ఆ ఫోన్ని జాస్మిన్ చేతిలో పెట్టింది. చెప్పండి సార్, నేనేం చేయాలి అని వెంటనే రియాక్ట్ అవుతూ అడిగింది జాస్మిన్. హరిత కొన్ని రోజులు అక్కడే ఉంటారు. ఆవిడకి ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత నీదే. అంతేకాదు, తను ఎలాంటి డ్రాస్టిక్ స్టెప్ తీసుకోకూడదు. ఆమెను జాగ్రత్తగా చూసుకో అని ఆర్డర్ వేశాడు సాగర్. సరే సార్, అదంతా నేను చూసుకుంటాను అని నమ్మకంగా చెప్పింది జాస్మిన్. సాగర్ స్వయంగా హరితను చూసుకోమని చెప్పాడంటే ఆమె ఎంత ఇంపార్టెంట్ పర్సనో జాస్మిన్కి అర్థమైంది. దాంతో ఆమె హరితను చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి అనుకుంది. నేను కాల్ కట్ చేస్తాను. నేను మురార్ని కనిపెట్టి తనని క్షేమంగా తీసుకువస్తానని హరితను కంగారు పడొద్దని మరొకసారి చెప్పు అని చెప్పి సాగర్ కాల్ కట్ చేసేశాడు. సాగర్ జాస్మిన్ కాల్ కట్ చేసిన వెంటనే టార్జాన్కి కాల్ చేశాడు. కాల్ అటెండ్ చేస్తూనే టార్జాన్ అటెన్షన్ పొజిషన్లోకి వచ్చి, చెప్పండి మాస్టర్ విశ్వ, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను అని మర్యాదగా అడిగాడు. డ్రాగన్ సెక్టార్ హెడ్ అయిన బలదేవ్ని ఓడించినప్పటి నుండి విశ్వ ఆర్గనైజేషన్ మెంబర్స్ అందరికీ సాగర్ మీద గౌరవం అలాగే నమ్మకం బాగా పెరిగాయి. అది టార్జాన్ గొంతులో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నేను నీకు 10 నిమిషాలు టైం ఇస్తున్నాను. హైదరాబాద్లో మురారి ఫ్యామిలీకి ఏమైందో తెలుసుకొని వెంటనే నాకు రిపోర్ట్ చేయి. కాల్ కట్ చేయకు, నేను లైన్లోనే ఉంటాను అని తను తెలుసుకోవాలనుకుంటుంది సూటిగా చెప్పాడు సాగర్. ఆ తర్వాత ఒక 2 నిమిషాల పాటు టార్జాన్ యొక్క అడుగుల శబ్దాన్ని సాగర్ వినగలుగుతున్నాడు. అతను హడావుడిగా తిరుగుతూ ఉన్నాడు. 2 నిమిషాల తర్వాత టార్జాన్ ఆయాసపడుతూ, మాస్టర్ విశ్వ, 3 రోజుల క్రితం పెయింటింగ్ సెక్టార్ హెడ్ అయిన మాలిని మురారి వాళ్ళ ఇంట్లో రాద్ధాంతం సృష్టించారు. ఆమె చేసిన దాడిలో మురారి ఫ్యామిలీ వాళ్ళు 5 ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత ఆమె మురారితో పాటు మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ బంధించి తీసుకెళ్లిపోయారు. కేవలం మురారి భార్య హరిత మాత్రమే ఆమె నుండి తప్పించుకోగలిగారు అని తను కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా పాఠం అప్పజెప్పినట్టు చెప్పాడు టార్జాన్. అది విన్న సాగర్ పక్కనే ఉన్న టేబుల్పై కోపంగా కొడుతూ, ఆమె వాళ్ళందర్నీ ఎక్కడికి తీసుకువెళ్ళింది అని ఆవేశంగా అరిచాడు. ప్రస్తుతం వాళ్ళందరూ అగ్నిహోత్రి విల్లాలో బంధించబడి ఉన్నారు. పెయింటింగ్ సెక్టార్కి సంబంధించిన 30 మంది శిష్యులు కూడా చాలా రోజులుగా అక్కడే ఆశ్రయం తీసుకుంటున్నారు అని టార్జాన్ చెప్పగానే సాగర్ కోపంతో కళ్ళు చిట్లించాడు. అతను కోపంగా బుసలు కొడుతూ ఉంటే అతని శరీరం నుండి విడుదలవుతున్న శక్తులకు ఆ రూమ్ వేడెక్కింది. మొదట్లో తన తాత మాత్రమే తనకి హాని చేయాలని చూస్తున్నాడని సాగర్ అనుకునేవాడు. కాని అగ్నిహోత్రి ఫ్యామిలీ మొత్తం అలానే ఉందని అతనికి ఇప్పుడే అర్థమైంది. పైకి సపోర్టివ్గా కనిపించే తన బాబాయ్ తన వెనకాల ఇంత పెద్ద ప్లాన్ చేస్తాడని సాగర్ అస్సలు ఊహించలేదు. దాంతో వెంటనే ఆ విషయం గురించి వైభవ్ని ప్రశ్నించాలనుకున్నాడు. అతను అలా ఆలోచనలో మునిగిపోయి ఉండగానే అవతల వైపు నుండి టార్జాన్ మాట్లాడుతూ, మాస్టర్ విశ్వ, మీరు లైన్లోనే ఉన్నారా అని చిన్నగా అడిగాడు. హా టార్జన్, నువ్వు పంచభూతాలు అలాగే 3000 మంది విశ్వ ఆర్గనైజేషన్ మెంబర్స్తో కలిసి అగ్నిహోత్రి ఇంటికి వెళ్ళు. ఎలాగైనా సరే మురారి అలాగే అతని ఫ్యామిలీ మెంబర్స్ ప్రాణాలతో తిరిగి రావాలి. ఆ దాడిలో అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్ చనిపోయినా పర్వాలేదు, మురారి వాళ్ళకి మాత్రం ఏమీ కాకూడదు. ఇది నా ఆర్డర్ అని స్ట్రిక్ట్గా చెప్పాడు సాగర్. టార్జాన్ చాలా రోజుల నుండి మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో పనిచేస్తున్నాడని అందరికీ తెలుసు. అంతేకాదు, పంచభూతాలు కూడా ఇంతకుముందు సత్యప్రకాష్ ఫ్యామిలీతో కలిసి పనిచేశారు. ఇప్పుడు వాళ్ళు కనుక విశ్వ ఆర్గనైజేషన్ కింద వెళ్లి పెయింటింగ్ సెక్టార్ వాళ్లతో యుద్ధానికి దిగారు అంటే అప్పుడు విశ్వ ఆర్గనైజేషన్ని అందరూ ఇవిల్ సెక్టర్గా గుర్తిస్తారు. ఆ విషయం దృష్టిలో పెట్టుకుని టార్జాన్ సాగర్ తీసుకున్న నిర్ణయం గురించి మరొకసారి ఆలోచించాలని చెప్పాడు. మాస్టర్ విశ్వ, నన్ను క్షమించండి, కానీ మురారి ఫ్యామిలీకి విశ్వ ఆర్గనైజేషన్కి సంబంధమేముంది? ఆ చిన్న ఫ్యామిలీ కోసం మనం పెయింటింగ్ సెక్టార్ వాళ్లతో శత్రుత్వం పెట్టుకోవడం అంత మంచిది కాదు అని భయపడుతూనే సలహా ఇచ్చాడు టార్జాన్. అతని మాటలు వినగానే సాగర్కి ఎక్కడా లేని కోపం వచ్చింది. అసలే మురారికి ఏమవుతుందో అని టెన్షన్లో ఉన్నాడు. ఇప్పుడు మళ్లీ టార్జాన్ అతని మాటకి ఎదురు చెప్పేసరికి తట్టుకోలేకపోయాడు. సాగర్ ఆవేశంతో పళ్ళు నూరుతూ, నువ్వు నా నిర్ణయాన్ని ప్రశ్నిస్తున్నావా మురారి? ఈ విశ్వకి బ్రదర్ లాంటివాడు. అతన్ని కాపాడ్డానికి నేను ఎంత దూరమైనా వెళ్తాను. అతని కోసం నా ప్రాణాలను పణంగా పెట్టడానికి కూడా వెనకాడను అని చెప్పాడు సాగర్. ఆ తర్వాత టార్జాన్ మళ్లీ తన మాస్టర్ విశ్వని ఎదిరించే ప్రయత్నం చేయలేదు. అతను దీనంగా మొహం పెట్టి, నన్ను క్షమించండి మాస్టర్ విశ్వ, నేను ఇప్పుడే మన మనుషులతో కలిసి అగ్నిహోత్రి విల్లాకి వెళ్తాను అని టార్జాన్ చెప్పగానే సాగర్ కాల్ కట్ చేసేశాడు. మురారి పరిస్థితిని ఊహించుకుంటూ ఉంటే సాగర్కి చాలా బాధగా అనిపించింది. ఒక్క క్షణం పాటు అతని కాళ్ల కింద భూమి కంపించినట్టయింది. సాగర్ తన ఉద్వేగాన్ని అదుపు చేసుకుంటూ, నన్ను క్షమించు మురారి, ఈసారి నిన్ను కాపాడ్డానికి నేను స్వయంగా అక్కడికి రాలేకపోతున్నాను. ఇంకొన్ని రోజులు ఓపిక పట్టు. మీ ఫ్యామిలీకి జరిగిన అన్యాయానికి నేను ఖచ్చితంగా పగ తీర్చుకుంటాను అంటూ పిడికిలి బిగించాడు. ఆ తర్వాత రోజు మధ్యాహ్నం సాగర్ జయదేవ్ బిల్లా అలాగే అనిరుద్ ఫ్యామిలీని కలిసి వాళ్లతో తన రిలేషన్ని మరింత మెరుగుపరుచుకోవాలి అనుకున్నాడు. ఫ్యూచర్లో తను ఈవిల్ ప్రోటోసిస్ కింగ్ని ఎదిరించాలి అంటే ఇలాంటి వాళ్ళ సపోర్ట్ సాగర్కి ఎంతైనా అవసరం. అంతేకాదు, ప్రస్తుతం సీక్రెట్ కింగ్డమ్లో అతనికి కనపడని శత్రువులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ నుండి తన ఫ్యామిలీ మెంబర్స్ని సాగర్ ఎప్పుడూ ప్రొటెక్ట్ చేస్తూ ఉండాలి. అందుకే తను కూడా సీక్రెట్ కింగ్డమ్లో ఉన్న పెద్ద ఫ్యామిలీస్తో చేతులు కలిపి తన పవర్ పెంచుకోవాలి అనుకుంటున్నాడు.
మరోపక్క అగ్నిహోత్రి విల్లాలో మురారితో పాటు అతని ఫ్యామిలీ మెంబర్స్ కొంతమందిని పెయింటింగ్ సెక్టార్ వాళ్ళు గొలుసులతో బంధించి ఉంచారు. కొంతమందినైతే జంతువులని బంధించినట్టు చిన్న కేజ్లో ఉంచారు. అక్కడి నేలంతా రక్తంతో తడిసిపోయి ఉంది. వాళ్ళందరూ బాధతో అరుస్తూ ఉంటే పెయింటింగ్ సెక్టార్ వాళ్ళ పర్యవేక్షణలో వైభవ్ మనుషులు వాళ్ళని కొరడాలతో కొడుతూ ఉన్నారు. వాళ్ళు కొంచెం కూడా కనికరం చూపించట్లేదు. వాళ్ళ శరీరాల మీద దెబ్బలు పడుతూ ఉంటే ఆ నొప్పిని తట్టుకోలేక వాళ్ళు స్పృహ కోల్పోతూ ఉన్నారు. అప్పుడు పెయింటింగ్ సెక్టార్ వాళ్ళు మళ్లీ వాళ్ళ మొహాల మీద వేడి నీళ్లు చల్లుతూ అత్యంత కిరాతకంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఆ బిల్డింగ్లోనే విశాలమైన హాల్లో లగ్జరీ సోఫాలో రిలాక్స్డ్గా కూర్చొని వైభవ్ టీని ఆస్వాదిస్తూ, మనం వీళ్ళని బంధించి 2 రోజులైపోయింది. అయినా సరే సాగర్ ఇంకా ఇక్కడికి రాలేదు. అసలు ఈ విషయం గురించి సాగర్కి తెలుసో తెలీదో, వెళ్ళి మురార్ని ఇంటరాగేట్ చేయండి అని తన ఎదురుగా కూర్చొని ఉన్న ఆఫీసర్ జ్యోతి వైపు చూస్తూ చెప్పాడు వైభవ్. అది విన్న ఆఫీసర్ జ్యోతి ఇబ్బందిగా మొహం పెట్టి, అది నాకేమనిపిస్తుందంటే అని ఏదో చెప్పడానికి తడబడుతూ ఉంటే వైభవ్ ఆమెను కళ్ళు చిన్నవి చేసి చూస్తూ, జ్యోతి, నువ్వు మరీ ఇంత సెన్సిటివ్గా ఉంటే ఎలా? పెయింటింగ్ సెక్టార్లో నీకు మంచి పొజిషన్ ఉంది. నిన్ను చూసి మిగిలిన వాళ్ళు అందరూ ఎలా ఉండాలో నేర్చుకుంటారు. అలాంటిది నువ్వే అన్యాయాన్ని ఎదిరించకపోతే ఎలా? ఫ్యూచర్లో ఇతరులకు నీ మీద నమ్మకం ఎలా ఉంటుంది అని జ్యోతిని రెచ్చగొట్టాడు. అది విన్న ఆఫీసర్ జ్యోతి ఆవేశంగా లేచి, ఇప్పుడే ఆ సాగర్ గురించి తెలుసుకుంటాను అని చెప్పి మురారి దగ్గరికి వెళ్ళింది. ఆ సమయంలో మురారి శరీరమంతా రక్తంతో తడిసి ముద్దయింది. గత 2 రోజులుగా ఎన్ని కొరడా దెబ్బలు తిన్నాడో లెక్కలేదు. కాని మురారి తన బాధని పైకి వ్యక్తం చేయకుండా పంటి బిగువున భరిస్తూ ఉన్నాడు. ఆఫీసర్ జ్యోతి తన చేతిలో ఉన్న కొరడాని నేలపై కొడుతూ, మురారి, మన ఇద్దరికి ఉన్న పాత పరిచయం దృష్టిలో ఉంచుకొని మర్యాదగా అడుగుతున్నాను. సాగర్ ఎక్కడ ఉన్నాడు? నువ్వు అతని గురించి చెప్పావు అంటే నిన్ను నీ ఫ్యామిలీ మెంబర్స్ని విడిచిపెడతాను అని మురారి కళ్ళలోకి సూటిగా చూస్తూ చెప్పింది. అది విన్న మురారి వంకరగా నవ్వుతూ, ఇంతకుముందు సాగర్ నీకు ఎంత హెల్ప్ చేశాడో నాకు తెలుసు. కనీసం ఆ కృతజ్ఞత కూడా లేకుండా నువ్వు సాగర్కి హాని చేయాలని చూస్తున్నావు. అంతేకాదు, మీ పెయింటింగ్ సెక్టార్ వాళ్ళని చూస్తే నాకు అసహ్యం వేస్తుంది. పైకి మంచివాళ్ళుగా తిరిగే మీరు ఇతరులపై దొంగగా దాడి చేసి వాళ్ళని బెదిరిస్తూ ఉంటారు. మీది ఒక నోబుల్ సెక్టార్ అంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు అని అన్నాడు. అతను అలా అన్న మరుక్షణమే జ్యోతి చేతిలో ఉన్న కొరడ మురారి శరీరాన్ని బలంగా తాకింది. దాంతో అతని శరీరం మీద ఉన్న గాయాలు మరింత పెద్దవయ్యి వాటి నుండి రక్తం దారలాగా కారుతూ ఉంది.
ఆఫీసర్ జ్యోతి ఆగకుండా మురారిని కొరడాలతో కొడుతూ ఉంటే అతను ఆ బాధను భరిస్తూ, ఇలా కొట్టడం కన్నా ఈ రోజు నన్ను చంపేసేయ్. అప్పుడు కాని సీక్రెట్ కింగ్డంలో ఉన్న వాళ్ళకి పెయింటింగ్ సెక్టార్ వాళ్ళ గురించి అసలు నిజం తెలీదు అని అన్నాడు. సరే, నీ కోరిక నేనెందుకు కాదంటాను అంటూ ఆఫీసర్ జ్యోతి తన చేతిలో ఉన్న కత్తిని మురారి గొంతుపైన పెట్టింది. ఆఫీసర్ జ్యోతి నిజంగానే మురారి ప్రాణాలు తీయాలనుకుంటుందా? సాగర్ తను అనుకున్నట్టుగానే సీక్రెట్ కింగ్డంలో తన స్థానాన్ని పెంచుకుంటాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.